హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. యువత వల్లే స్టార్టప్ విప్లవం, ప్రపంచానికే ఆదర్శం మన యువత. దేశంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల స్టార్టప్ల ఏర్పాటు మూడో అతిపెద్ద వ్యవస్థగా భారత్, ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసలు. మొత్తానికి అయితే చూసుకోవచ్చు, ఈనాడు యువత వల్లే స్టార్టప్ విప్లవం. ఖచ్చితంగా ఈనాడు యంగ్ జనరేషనే రేపటి ఇండియా డెవలప్మెంట్కి స్ఫూర్తిదాయకంగా వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆఫ్ పిల్లర్స్గా నిలుస్తారు. కాబట్టి ఈనాడు మొత్తానికి యువత వల్లే స్టార్టప్ విప్లవం అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. భారత యువత ముఖ్యంగా జెన్జెడ్ తరం వారి ఆత్మవిశ్వాసం, సామర్థ్యం ప్రపంచానికి ఆదర్శమని ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసించారు. వారి సానుకూల దృక్పథం, సృజనాత్మక ప్రపంచ యువతకు ఒక బెంచ్ మార్క్ను నిర్దేశించగలవని ఆయన అన్నారు. గురువారం భారత్ అంతరిక్ష స్టార్టప్ స్కైరూట్కు చెందిన ఇన్ఫినిటీ క్యాంపస్కు సంస్థ తొలి ఆర్బిటల్ రాకెట్ విక్రమ్ వన్ను వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా ఆవిష్కరించిన సందర్భంగా ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. మొత్తానికైతే యువత ఇంకా డెవలప్మెంట్ కావాలి. మనం ఇప్పుడు కాదు, వేరే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దిగ్గజ టెక్నాలజీని బీట్ చేసినప్పుడు ఇంకా మనకి ఒక మంచి రైజింగ్ ఇండియాగా కూడా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్ర అభివృద్ధిని ప్రతిబింబించేలా డాక్యుమెంట్, భారత ప్రణాళికలు వివరించేలా ఉండాలి, భవిష్యత్తు ప్రణాళికలు వివరించేలా ఉండాలి. రెండు వేల ముప్పై నాలుగు నాటికి ట్రిలియన్ డాలర్ల ఎకానమిక రాష్ట్రం, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఆ స్పష్టమైన రోడ్ మ్యాప్ పాలసీలో కనిపించాలి. ఆర్థిక అభివృద్ధిని మూడు రీజియన్లుగా విభజించాలి. సమ్మిట్కు ప్రధాని మోడీ ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుపై సీఎం ఆ rising two thousand forty seven policy document సమీక్ష. మొత్తానికి ఇక రాష్ట్ర అభివృద్ధిని ప్రతిబింబించేలా డాక్యుమెంటేషన్ అన్నట్టు పాలసీ డాక్యుమెంట్ పై సీఎం రేవంత్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర అభివృద్ధిని ప్రతిబింబించేలా Telangana rising two thousand forty seven policy document ఉండాలని సూచించారు. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలి, పార్టీలకు అతీతంగా అందరు సహకరించినప్పుడే ముందుకెళ్ళేటటువంటి సూచనలు కనిపిస్తాయి. కానీ ఈనాడు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉంటే అది కరెక్ట్ కాదు. రెండు వేల పదిహేను గ్రూప్ టూ ర్యాంకర్లకు ఊరట, సింగిల్ బెంచ్ ఉత్తర్వులు కొట్టివేత, ఉత్తర్వులను సస్పెండ్ చేసిన సీజే ధర్మాసనం తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా. రాజకీయాల్లో గెలుపోటములు సహజం, మళ్లీ గెలుస్తాం, కేసీఆర్ను సీఎంను చేస్తాం. అసలు యుద్ధం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటుంది. తెలంగాణ భవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మరి అసలు యుద్ధం అయినప్పుడు మొన్న ఎందుకు యుద్ధం చేయనీకి వచ్చినావు కేటీఆర్? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ అయితే మొన్న యుద్ధం చేయనీకి ఎందుకు వచ్చినావు అంటే ఓడిపోయినట్టే లెక్క కదా. అసలు యుద్ధం ముంగటుందంటే నువ్వు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ అంటే క్వార్టర్లీ ఎగ్జామ్ అంటే ఆ ఎగ్జామ్లలో ఓడిపోతుంది.
రాజకీయాల్లో గెలుపోటములు సహజమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మళ్ళీ గెలుస్తాం, అధికారంలోకి వస్తామని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఉమ్మడి ఏపీలో కల్వకుర్తిలో ఆ ఎన్టీఆర్ కూడా ఓడిపోయారని ఆయన గుర్తు చేశారు. అసలు యుద్ధం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటుందని తెలిపారు. కాంగ్రెస్ చేస్తున్న మోసాలను ప్రజల సమక్షంలో బయట పెడదామని పిలుపునిచ్చారు. కల్వకుర్తి నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్లోకి భారీగా చేరికలు జరిగాయి. తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో కేటీఆర్ మొత్తానికైతే ముందు ఉంది, దాంట్లో మేము గెలిచి చూపిస్తాం, గెలుపోటములు కామన్ అన్నట్టు కేటీఆర్ గారు చెప్పుకొచ్చినారనమాట. ఎస్సీ ఎస్టీలకు మాదిరి దివ్యాంగులకు రక్షణ, కఠిన చట్టాలు అవసరమన్న సుప్రీం ధర్మాసనం. దివ్యాంగులకు కూడా రక్షణ కవచం ఉండాలని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. వారిని కించపరిచే వారిపై చర్యలు తీసుకునేందుకు వీలుగా ఎస్సీ ఎస్టీ చట్టం లాంటి కఠినమైన చట్టాలు అవసరమని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ దిశగా ఆలోచన చేయాలని కేంద్రానికి సూచించింది. ఆ మొత్తానికైతే ఎస్సీ ఎస్టీలకు మాదిరి దివ్యాంగులకు కూడా రక్షణ ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే, వారికి సపోర్ట్ఫుల్గా ఉండాల్సిందే. సిగాచి ఫే ఫార్మా పేలుడు ఘటన చిన్నదా? యాభై నాలుగు మంది చనిపోయిన ఘటన చిన్నదేమి కాదు. పోలీసులపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం. నిందితులను గుర్తించకపోవడంపై తీవ్ర అసంతృప్తి. డిసెంబర్ తొమ్మిదికి వాయిదా వేసిన ధర్మాసనం. ప్రశాంతంగా పంచాయతీ ఎన్నికల నిర్వహణ, పోలీసు అధికారులకు దిశానిర్దేశం. పోలీస్ అధికారులతో డీజీపీ వీడియో కాన్ఫరెన్స్. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగే విధంగా ఎన్నికల కమిషన్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీసు అధికారులు కానీ మొత్తంగా పటిష్టంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రశాంతంగా ముగియాలి. తెలంగాణ రాష్ట్రానికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కొత్త సర్పంచ్లుగా వచ్చేటట్టు చేయాలి. టీడీపీ వ్యూహం, పార్టీ ముఖ్యులతో సీఎం చంద్రబాబు సమీక్ష. పార్లమెంట్ శీతాకాల సమావేశాల మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశమైంది. గురువారం రాజధాని అమరావతిలో ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం మొత్తానికైతే టీడీపీ వ్యూహం ఆ పార్టీ ప్రముఖులతో సీఎం చంద్రబాబు సమీక్ష అన్నట్టు చూసుకోవచ్చు. ఏదైతే శీతాకాల సమావేశాలు జరగనున్నాయి కాబట్టి మొత్తానికైతే పార్టీ పటిష్టానికి, బలోపేతానికి కూడా కృషి చేస్తున్నట్టు చూడవచ్చు. మొదలైన పంచాయతీ ఎన్నికల సందడి, నోటిఫికేషన్ విడుదల, నామినేషన్లో షురు. మూడు విడతల్లో జరగనున్న ఎన్నికలు. తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. రాష్ట్ర ఎన్నికల అధికారులు నోటిఫికేషన్ విడుదల చేశారు. గురువారం నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఉదయం పది గంటల ముప్పై నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇది నామినేషన్ పత్రాలు స్వీకరించేటటువంటి ఆస్కారం. ఇక మళ్ళా విత్డ్రా కూడా చేసుకునేటటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఎవరు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్లు అవుతారని చెప్పేసి ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చర్చలు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
డీజీపీ వీడియో కాన్ఫరెన్స్ కుంభకోణానికి ఆస్కారమే లేదు. ఇండస్ట్రియల్ పాలసీపై దుష్ప్రచారం, పొల్యూషన్ ఫ్రీగా చేయడమే లక్ష్యం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఇండస్ట్రియల్ పాలసీపై కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భాగ్యనగరాన్ని పొల్యూషన్ ఫ్రీగా చేయడమే తమ ప్రభుత్వ పాలసీ లక్ష్యమని వ్యాఖ్యానించారు. బతుకమ్మ కుంట వ్యవహారం, హైడ్రా కమిషనర్పై హైకోర్టు ఆగ్రహం. డిసెంబర్ ఐదు లోపు కోర్టు ఎదుట హాజరుకు ఆదేశం. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్పై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బతుకమ్మ కుంట వివాదంలో డిసెంబర్ ఐదవ తేదీలోపు కోర్టు ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని ఏవి రంగనాథ్ను ఆదేశించింది. లేకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. ఇట్లుంటుంది అన్నమాట. చెరువులను కాపాడితే కూడా కేసులు, ఎందుకంటే మళ్ళీ వేరే ఈ చెరువులు కబ్జాలు అయినాయి వాటి జాగాలు మళ్ళీ దాని మీదకి వస్తారని చెప్పేసి ముందే ఇక స్టాప్ చేయడానికి ఒక ఇదనమాట. సో ఇది ప్రజల మనం చూస్తాం మన ప్రజావాణి తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.